హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ టిఫిన్లు కాఫీలు అయిపోయినాయా? మా అయిపోయినాయి. వంట ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశానండి. 10 రూపాయలకి 3 నిమ్మకాయలంట తెచ్చారు ఈయన. 30 రూపాయలకి తెచ్చారు. సరే, నేను మజ్జిగలో పిండుకొని తాగుతాం మామూలుగా. సరే అని చెప్పి లెమన్ నిమ్మకాయలతో పప్పు చేస్తాం. లెమన్ రైస్ లాగా నిమ్మకాయ పప్పు. మీకు తెలుసో లేదో మరి నాకు తెలియదు, మేమైతే చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. సరే అని అన్నీ తరిగి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రసం తీసి పక్కన పెట్టుకొని, ఇదిగోండి కందిపప్పు, పెసరపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు వేసుకోవచ్చు, మనం ఏది తింటే అది మన ఇష్టం. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి మీకు నచ్చినట్లయితేనే. మేము మధ్య మధ్యలో అలా చేసుకుంటాను కాబట్టి సరే ఒకసారి షార్ట్ చేస్తే బాగుంటుందని పెడుతున్నాను. పప్పు అయితే కడిగేసాను. ఇదిగోండి ఉల్లిపాయ, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మన ఇష్టం అది. పచ్చిమిర్చి, ఒట్టి పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు కారం లేకుండా. నేనైతే కొంచెం కారం వేద్దామని ఈరోజు పచ్చిమిర్చి, టమోటో, కందిపప్పు అన్నీ కడిగేసి కుక్కర్కి అయితే పెట్టేశాను. అది మనం 3 విజిల్ కానీ 4 విజిల్ కానీ చూసుకొని అది ఉడికిపోయిన తర్వాత ఇప్పుడే ఏమి వేయకూడదు, నిమ్మరసం అవన్నీ ఇప్పుడు వేయను నేను. ఓన్లీ అవి ఉడకబెట్టేసి, పసుపు కూడా అవన్నీ కూడా ఏమి వేయను. అప్పటికే చూడండి ఎట్లా పొంగిపోయిందో. ఇదిగోండి బాగా ఉడికిపోయింది చక్కగా. నేనైతే 3 విజిల్లకి చక్కగా ఉడికిపోయింది మెత్తగా చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు ఫస్టే వేయచ్చు, కాకపోతే అంతా పొంగిపోద్దని నేనైతే వెయ్యను. పసుపు, కళ్ళు ఉప్పు ఎంత కావాలో అంత కళ్ళు ఉప్పు, కారం అండి. మేమైతే ఇంట్లో ఆడించుకున్న కారం అమ్ముతారు, ఆడిచ్చిన కారమే కొనుక్కున్నాను ఓపిక లేక. ఈసారి దీన్ని బాగా స్మాష్ చేసేసాను. అసలు మామూలుగానే మెత్తగా నలిగిపోయింది, అయినా సరే మళ్ళీ బాగా కొంచెం అట్లా మెదిపాను. మెదిపి ఇంకా తాలింపు పెడదామని ఆయిల్ పోసాను. కొంచెం ఆయిల్ పోసుకొని అది హీట్ ఎక్కాక కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు కానీ పప్పులోకి తినరని చెప్పి నేను వేరే వాటిలో అయితే బాగా వాడతాము వెల్లుల్లిపాయలు. ఇంకా ఈ పప్పుని దాంట్లో వేసేసాను. స్లోగా వేసుకొని మొత్తం కలుపుకొని కొంచెం ఒక తెరలు అట్లా వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసాను. కొంచెం దాన్ని కొంచెం అట్లా సెగయ్యాక తర్వాత మనం పిండుకున్న ఈ నిమ్మరసాన్ని ఎవరికి తగ్గట్టు, నేనైతే బాగా పుల్ల పుల్లగా బాగుంటుందని నేను బాగా 20 రూపాయల కాయలు కోసేసాను. కొంచెం పక్కన పెట్టాను, కానీ మళ్ళీ నాకు తక్కువ అనిపించి అది కూడా వేసేసాను.
ఇదిగోండి, బాగా కొంచెం రెండు తెర్లు తెర్లిపోయాక గింజలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని, అవి తగిలితే మళ్ళీ చేదు వస్తుంది, మీకు తెలియదని కాదు చెప్తున్నాను. అదంతా శుభ్రంగా బాగా రెండు పొంగులు వచ్చేసిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. అదిగోండి, చాలా రుచికరమైన ఎంతో టేస్టీగా నిమ్మకాయ పప్పు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు అన్నం కాకుండా ఈ ఇదిగోండి ఇట్లా ఉంది నిమ్మకాయ పప్పు రెడీ అయిపోయింది సూపర్గా. మేమైతే రాగి సంగటి చేసాము. ఆ రాగి సంగటిలోకి ఈ నిమ్మకాయ పప్పు, ఉల్లిపాయ ముక్క సూపర్గా ఉంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో, ఎవరెవరికి నచ్చిందో నచ్చలేదో కామెంట్లో పెట్టండి. ఇదిగోండి, మీకే ఫస్ట్ ముద్ద పెడుతున్నా. Okay friends, bye, thank you.